కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. ఒకే ఒక్క పంచ్, పాక్ విలవిల. సో ఇండియా అంటే ఏదో ఆషామాషిగా అనుకున్నారు, యుద్ధం చేయాలి, మేము చేస్తాం, మామూలు మాటలు కాదు. మాటలు చూస్తే కోటలు దాటిని తీరా ఒకే ఒక్క పంచ్కి దెబ్బకు పులిహార అయిపోయిన పరిస్థితి అలా ఉంది పాకిస్తాన్. సో వీళ్ళకి అసలు ఎక్కడెక్కడ ఏమేమి జరిగింది ఏంటి, ఇప్పుడు మనం రాత్రి ఎక్కడ అటాక్ చేసాము, మొత్తం తొమ్మిది చోట్ల మనం అటాక్ చేయడం జరిగింది. ఆ తొమ్మిది చోట్ల ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి, ఎంత సమయం పట్టింది అనే విషయాలన్నీ కూడా మీకు వివరంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ కనుక మనం చూసినట్లయితే ఇదిగోండి చూడండి, ఇక్కడ first Indian air strike locations in Pakistan, Operation Sindoor అని చెప్పేసి ఇప్పుడు మనం చేస్తున్నాం కదా. సో ఎక్కడెక్కడ ఎయిర్ స్ట్రైక్ చేశాము అనేది కొంచెం చూడు. ముజాఫరాబాద్, కోట్లీ, గుల్పూర్, బింబీర్, సియాల్కోట్, మురిద్కే. నేను మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను సియాల్కోట్ అనేది కూడా అక్కడ నుంచి లాహోర్కి సంబంధించిన రూట్ అక్కడ వరకు వెళ్తామని, బహవల్పూర్. సో మొత్తం తొమ్మిది చోట్ల జరిగింది కదా. సో ఈ తొమ్మిది ఎక్కడెక్కడంటే ఇదిగో చూడండి, ఇక్కడ ముజాఫరాబాద్ దగ్గర ఇక్కడ రెండు, ఇక్కడ కోట్లీ, గుల్పూర్, బింబీర్, ఇదిగోండి చూడండి. సో ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. సో ఈ విధంగా ఇక్కడ ఈ పిఓకేకి సంబంధించిన ఏరియాలో మొత్తం నాలుగు, అలాగే పాకిస్తాన్లో ఐదు. సో ఆ విధంగా జరిగింది. ఇదిగోండి ఇంకా క్లియర్గా ఇక్కడ మీకు తెలుస్తుంది చూడండి. చూడండి మర్కజ్ సుభాన్ అల్లా బహవల్పూర్ ఒకటి, ఇదిగోండి మర్కజ్ తైబా మురిద్కే, ఇదిగోండి ఇది రెండు. సో ఆ ఒకటి ఎక్కడ ఉంది, ఈ రెండు ఎక్కడ ఉంది, ఇదిగోండి చూడండి. ఈ పిఓకే వచ్చేసి three four six eight nine ఇవన్నీ పాకిస్తాన్లోది చూడండి. ఈ ఒకటి వచ్చేసి ఇది పాకిస్తాన్లోది, ఈ రెండు వచ్చేసి ఇక్కడ పాకిస్తాన్లోది, ఇదిగో మూడు సర్జల్ టెహ్రా కలం, ఇది మూడు. ఇదిగో ఇక్కడ చూడండి జేఈఎం మనకి ఈ జమ్మూ అండ్ కాశ్మీర్ దగ్గర ఆక్యుపై చేసుకున్నది. నాలుగుది మెహమూనా జోయా సియాల్కోట్, ఇది వచ్చేసి ఇదిగోండి ఇక్కడ సియాల్కోట్ అంటే చూడండి. మస్జిద్ అల్హే హదీద్ బర్నాలా, ఇది LET, ఇది నెంబర్ ఫైవ్ ఇక్కడ. సో ఆ విధంగా మస్జిద్ అబ్బాస్ కోట్లీ జేఈఎం, తర్వాత మస్కర్ రహీల్ షాహిద్ కోట్లీ, ఇవి ఈ విధంగా ఇక్కడ మనం మొత్తం తొమ్మిది ప్లేసెస్లో అటాక్ చేయటం జరిగింది. సో ఇక్కడ ఈ ఆపరేషన్ సింధూర్లో మీరు కనుక గమనించినట్లయితే ఇదిగోండి ఈ బహవల్పూర్ అనేది హండ్రెడ్ కిలోమీటర్స్ ఇన్సైడ్ వెళ్ళింది. ఇప్పుడు మన దగ్గర రైఫిల్స్ ఎందుకని, లేకపోతే ఈ ఎయిర్ క్రాఫ్ట్స్ ఇవన్నీ మనకి ఎందుకు కొంటున్నారు, ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు అని అంటే దాని యొక్క ఉపయోగం ఏంటి అనేది. ఇప్పుడు మనం బార్డర్కి వెళ్ళి యుద్ధాలు చేసే రోజులు పాతవి, ఇప్పుడు అలా లేదు, టెక్నాలజీ పెరిగింది. సో ఇప్పుడు మనం మామూలుగా ఏది వర్క్ ఫ్రమ్ హోమ్ అంటాం చూసారా, ఆ తరహాలోనే ఇక్కడ మనం ఆ ఆఫీస్లో కూర్చొని ఆపరేట్ చేయొచ్చు అనమాట. సో ఆ విధంగా టార్గెట్స్ని చూడండి ఎట్లా కొట్టారు. సో బహవల్పూర్లో హండ్రెడ్ కిలోమీటర్స్ పంపించారు, మురిద్కి thirty kilometres inside, Gulpur thirty five kilometres inside, Sawai camp thirty kilometres, Bilal camp ఏమో డిస్టెన్స్ not specified అదొక్కటి మాత్రం, కోట్లి క్యాంప్లో ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఇన్సైడ్, బర్నాల్ క్యాంప్లో పది కిలోమీటర్లు, సర్జాల్ క్యాంప్లో ఎనిమిది కిలోమీటర్లు, అలాగే మెహమూనా క్యాంప్లో పదిహేను కిలోమీటర్లు. సో ఈ రకంగా ఇంతంత రేడియస్లో ఈ యొక్క ఎయిర్ క్రాఫ్ట్స్ అనేది మనం పంపించడం కావచ్చు, అక్కడ బ్లాస్ట్ చేయటం కావచ్చు జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే దీనంతా కూడా ఎంత స్పాన్ ఆఫ్ టైంలో జరిగింది. కేవలం ఇరవై అంటే ఇరవై నిమిషాల్లోనే దాదాపు మొత్తం క్లియర్ అయిపోయింది. సో అంత ఫాస్ట్గా మన ఇండియా అంత పర్ఫెక్ట్గా యాక్యురేట్గా మీరు ఎక్కడ టార్గెట్ చేసి కొట్టాలి అని అంటే అంత ఎగ్జాక్ట్గా టార్గెట్ చేయగల కెపాసిటీ మన డిఫెన్స్కి ఉన్నది. సో సిమిలర్గా ఇక్కడ చూడండి, ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఉంది, ఇది చైనా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చారు. ఏది వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి జేఎఫ్ సెవెంటీన్ అనేది ఇస్తే ఆ ఎయిర్ క్రాఫ్ట్ని వేసుకొని మన ఇండియాలోకి వస్తే మన వాళ్ళు బ్లాస్ట్ చేశారు. ఇవి దాని విజువల్స్. సో అంత క్లారిటీ లేదు, బట్ స్టిల్ చూపించాలి కాబట్టి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ఇక దాని తర్వాత ఈ పిక్లో చూడండి, ఒక ఉగ్రవాది మరణించాడు. సో ఈయనెవరు? లష్కరే తోయిబా చీఫ్ కమాండర్ అయినటువంటి హఫీజ్ అబ్దుల్ మలిక్. ఈ హఫీజ్ అబ్దుల్ మలిక్ మరణించారు, ఈ లష్కరే తోయిబా చీఫ్ కమాండర్ అయిన. సో నేను ఈ పిక్ మీకు ఎందుకు చూపించానంటే అసలు ఇప్పుడు మనం అటాక్ చేసింది ఎవరిపైన చెప్పండి. మనం పాకిస్తాన్ మీద అటాక్ చేసినామా? లేదు. పాకిస్తాన్ ఆర్మీ పైన అటాక్ చేసామా? పాకిస్తాన్ ఉగ్రవాదుల మీద అటాక్ చేసామా? మనం అటాక్ చేసింది ఎవరిపైన? పాకిస్తాన్లోని ఉగ్రవాదుల పైన, ఉగ్రవాద శిబిరాల పైన. సో మన టార్గెట్ ఎవరు? ఉగ్రవాదులే తప్ప పాకిస్తాన్లోని సామాన్యులు కాదు, ఆర్మీకి సంబంధించిన వాళ్ళు కాదు. మొట్టమొదటి నుంచి మనం మాట్లాడుతుంది ఇదే. మేము ఆ ఉగ్రవాదుల్ని మాత్రం క్షమించమని చెప్పేసి అంటున్నాం. కానీ పాకిస్తాన్ దాన్ని నెత్తి మీద పెట్టేసుకుని భుజాన్ని వేసుకొని ఆ ఉగ్రవాదుల్ని చేస్తూ ఉంటే ఏం చేయాలి? చివరికి వాళ్ళందరికీ వాళ్ళే సూప్లో పడుతున్నారు.
సో ఇక్కడ కావాల్సింది ఏంటి? మన భారతీయుల్ని ఏ విధంగా మతాన్ని అడిగి మరీ క్రూరంగా కాల్చారో అటువంటి ఉగ్రవాదాన్ని మాత్రం ఉపేక్షించేదే లేదు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని క్షమించేదే లేదు. మనమే కాదు, మనతో పాటు కొన్ని పొరుగు దేశాలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి. ఈ చైనా తప్ప ఎవరు సపోర్ట్ చేస్తున్నారు పాకిస్తాన్కి? వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ఏదో ఆ స్క్రాప్ కేసే వాళ్ళ దగ్గర ఉన్న యుద్ధ సామాగ్రి ఆ విమానాలు ఇచ్చి పంపిస్తున్నారు, అవి వేసుకుని వాళ్ళు వస్తున్నారు. తీరా కట్ చేస్తే ఏమైపోతుంది, మామూలుగా మనం చైనా ఫోన్ అంటాం చూసారా, లుటిక్కిన పోయిద్ది అనమాట. మాకు బ్రాండెడ్ కంపెనీకి చైనా ఫోన్కి ఎంత డిఫరెన్స్ ఉంటుందో, ఇప్పుడు ఈ చైనా వాళ్ళు పంపిస్తున్న ఆ జేఎఫ్ సెవెంటీన్ అనేది కూడా ఎయిర్ క్రాఫ్ట్ ఏం లేదు, దానివల్ల ఉపయోగం లేదు, దాన్ని ఇమీడియట్గా మనం బ్లాస్ట్ చేయడం కూడా జరిగింది. సో ఆ ప్రకారంగా మన indian army అనేది ఎంత పవర్ఫుల్గా ఉందో అర్థం చేసుకోండి. అట్ the same time మనం దాడి చేస్తుంది, యుద్ధం చేస్తుంది ఎవరిపైన అంటే ఉగ్రవాదులపైనే, ఉగ్రవాదం పైనే. అది దేని గురించి? మన దేశ భారతీయుల్ని, సామాన్యుల్ని అతి క్రూరంగా కిరాతకంగా కాల్చి చంపినందుకు. సో అటువంటి ఉగ్రవాదాన్ని ఉపేక్షించకూడదు ఎవరు కూడా అనేది మాత్రం ఒక క్లియర్ కట్ సందేశాన్ని ఇచ్చాం. గట్టిగా ఇరవై నిమిషాలు మనం వాళ్ళపైన ఆ యొక్క ఎయిర్ క్రాఫ్ట్లు రిలీజ్ చేస్తేనే తట్టుకోలేకపోయారు. ఇక నిజంగా యుద్ధం చేస్తే ఇక తట్టుకుంటారా? సో ఇది పరిస్థితి. ఎప్పటికప్పుడు అప్డేట్స్తో మాత్రం మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.